Full busy day.
Revathi దంపతులకు సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
హాయ్ అండి, welcome to Usha style. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మార్నింగ్ మార్నింగే లేచాను. పొద్దున సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట లేచేసరికి. లెగవంగానే బాల్కనీలోకి వచ్చేసేసి ఇలా చూస్తే బయటికి కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తుందని చెప్పేసి అలా చేస్తాను. ఇదంతా మా అపార్ట్మెంట్లో మా ఎదురు బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. నేను వచ్చాక షూస్ అను చెప్పులన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేశాను. సెపరేట్గా ఏం ఉతకను, దీంట్లోనే వేసేస్తాను. నా వీడియోస్ అయితే చూసే ఉంటారు కదా, పెళ్ళి, ఉపనయనము, రిసెప్షన్ ఇవన్నీ కూడా చాలా బాగా ధరించారు. చాలా thank you అండి. ఊరు వెళ్ళేటప్పుడు ఎంత పని ఉంటుందో ఊరు నుంచి వచ్చాక కూడా అంతే పని ఉంటుంది. అక్కడ షాపింగ్ చేసినవి కానీ, అక్కడ మనకి బట్టలు పెడతారు కదా అవి కానీ, నేను తీసుకెళ్ళిన బట్టలు కానీ అన్నీ ఉతికేసేసి అలా అరమరలు అయితే పెట్టేశాము. మా వారైతే హెల్ప్ చేశారు, వాళ్ళకి తెలియదు కదా ఎక్కడెక్కడ పెట్టాలనేసి. సో ఇవాళైతే నేను ఎలాగో ఉగాది కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఒకేసారి క్లీనింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి నేను తయారు చేసిన డిఐవై లిక్విడ్ అండి. దీంట్లో వెనిగరు, సోడా, ఇంకా రెండు మూడు లిక్విడ్స్ వేస్తాను. అది ఒకరోజు ప్రత్యేకంగా మీకు చూపిస్తాను. నాకేంటంటే అది చెప్పాలంటే ఇంకా అదొకటి ఉంటే చాలన్నమాట. ఆ లిక్విడ్ ఉంటే నాకు అన్ని పనులు ఆ లిక్విడ్తోనే అయిపోతాయి అనమాట, అంత బాగుంటుంది. ఇవి కూడా బట్టలన్నీ కూడా కాలర్స్కి, మన హ్యాంగర్స్కి పెట్టేస్తున్నాను. ఇలా వెడల్పు drop shoulders type T shirts ఉన్నాయనుకోండి, రెండు రకాల హ్యాంగర్స్ ఉంటాయి. చాలామందికి తెలియదు ఈ విషయం. ఇక్కడ నుంచి మా చెల్లెళ్ళు కూడా కొనుక్కెళ్తారు. ఈ హ్యాంగర్ అటు ఇటు ఫోల్డ్ చేసి పెట్టేయచ్చు అనమాట. ఇన్ కేస్ ఇది ఇక్కడ ఉన్న మరకలాగా పడిపోతుంది అనమాట. అలాంటప్పుడు మీకు ప్లేస్ ఉంది అనుకుంటే కనుక ఇలా వెడల్పు హ్యాంగర్స్ అయితే బాగుంటాయండి. ఇవన్నీ తెచ్చేసేసుకొని చక్కగా సర్దేసేసుకున్నాను. ఇంకా శారీస్ కూడా ఆర్గనైజ్ చేసుకుందామని చెప్పేసి ఆర్గనైజ్ చేసేసుకున్నాను. డ్రై వాష్కి ఇచ్చిన బట్టలు కూడా వచ్చేసాయి. మాకైతే వన్ ఆర్ టూ డేసేనండి. మన వైపు అయితే వారాలు వారాలు పట్టేస్తాయి డ్రై వాష్కి, మాకు ఫాస్ట్గానే వస్తాయి. ఇంకా తర్వాత ఎయిట్ ఓ క్లాక్ అయ్యేసరికి ఏసీ క్లీన్ చేయడానికి అర్బన్ కంపెనీ వాళ్ళు వచ్చారనమాట. అంతకుముందు ఎవరో థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి చేస్తారు. వాళ్ళు వచ్చి ఒక్కొక్క ఏసీకి టూ ఫిఫ్టీ తీసుకుంటారు సార్. మూడు ఏసీలకి సెవెన్ ఫిఫ్టీ తీసుకునేవాళ్ళు. ఈసారి ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి, ప్లస్ ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా జెట్ స్ప్రే చేపిద్దాము, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి అర్బన్ కంపెనీ వాళ్ళు అయితే పిలవపడటం అయితే జరిగింది. కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు, బట్ వర్త్ అయితే అనిపించింది నాకు అర్బన్ కంపెనీ వాళ్ళని పిలవటం వల్ల. ఇంకోటి ఏంటంటే ఫ్రీగా గ్యాస్ కూడా చెక్ చేస్తారు. చక్కగా దీని చుట్టూ ఒక క్లాత్ అంతా వేసేసుకొని జిప్పులు వేసేసాడు. దాంట్లో లోపల జెట్ స్ప్రేతో అట్లా వాటర్ని ఫోర్సిబుల్గా స్ప్రే లాగా చేస్తున్నారనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా వన్ అండ్ హాఫ్ అవర్ తీసుకుంటుంది. వాళ్ళే నీట్గా అంతా కూడా క్లీన్ చేశారు. ఒక్క చుక్క నీళ్ళు అయితే కింద పడలేదు, చాలా బాగా చేశారు. తర్వాత వాళ్ళు వెళ్ళంగానే నేను చక్రాలు వండడం అయితే స్టార్ట్ చేసేసాను. శనగపిండి చక్రాలను, చల్ల చక్రాలు. పెరుగు ఏంటంటే టూ డేస్ ముందు నానబెట్టేసేసాను అనమాట. అది మళ్ళీ పాడవుతుందని చెప్పేసి అదే రోజు వండడం అయితే జరిగింది. మా పిల్లలైతే హెల్ప్ చేస్తున్నారు.
ఉగాదికి హాలిడేస్ ఇస్తారు. సో మా బాబు కూడా ఇంట్లో ఉంటాడు కాబట్టి ఏవో ఒకటి అడుగుతుంటాడు. అండ్ చుట్టాలు కూడా వస్తున్నారు కాబట్టి ఏదన్నా బయట నుంచి పెట్టేదానికన్నా ఇంట్లో చేసి పెడితే బాగుంటుందని స్టార్ట్ చేశాను.
ఫుల్ busy day. చక్కగా శనగపిండి చక్రాలన్నీ చేసేసి వండేసేసుకుంటున్నాం. మా చిన్న అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పటిదాకా పిండి కలిపి మా అబ్బాయి చేయి చూపించు వంశీ. పెద్ద అబ్బాయి పిండి కలిపాడు, చిన్న అబ్బాయి వీటిలో పెడుతున్నాడు. నేను చక్రాలు వండుతున్నాను. మా వారు వచ్చాక వేరే డ్యూటీ అప్పచెప్తాను.
పిండి వంటలు పెట్టుకున్నప్పుడు మాత్రం అందరూ హెల్ప్ చేస్తారు. మా వారు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్ ఖాళీ ఉంది. సో టెనెంట్స్ ఎవరో చూడటానికి వస్తే వాళ్ళకి ఇల్లు చూపించడానికి అయితే వెళ్ళారు, లేదా తను కూడా ఉండేవాళ్ళు. ఊరు నుంచి వస్తున్నా కదా అని చెప్పేసి మినప్పిండను మన బెల్లం అయితే తెచ్చేసేసుకున్నాను సున్నుండలు చేద్దామని. దాంతోపాటు ఇంకొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను. ఈ బెల్లం వచ్చేసేసి ఆర్గానిక్ బెల్లము, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉంటుంది. అలాగా అలాగే ఊరు నెయ్యి అనమాట. అసలు తునకలు తునకలుగా ఎంత కమ్మగా ఉందో కదా. దీంతో సున్నుండలు చేస్తుంటే ఎంత వాసనకి గుమాయించి కొడుతుందనమాట. ఇదంతా మాకు రిలేటివ్స్ అవుతారనమాట. తనకి ఫార్టీ ఇయర్స్ కిరాణా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. సో వాళ్ళ దగ్గర నుంచి అప్పుడప్పుడు సరుకులు అయితే ఆర్డర్ చేసి తెప్పించుకుంటూ ఉంటాను. మీలో ఎవరికైనా కావాలి జెన్యూన్గా అంటే కనుక కామెంట్ బాక్స్లో నెంబర్ అడగండి, నేను మీకు నెంబర్ పంపిస్తాను. వాళ్ళ ఏజ్ వచ్చేసి సిక్స్టీ ప్లస్ కాబట్టి జెన్యూన్గా అవసరమైన వాళ్ళు మాత్రమే అడగండి ప్లీజ్. నా పనంతా కంప్లీట్ అయిపోయి పనమ్మాయి వచ్చి క్లీన్ చేసేలోపు చక్కగా వన్ ఓ క్లాక్ అయింది. తర్వాత హౌస్ కీపింగ్ వాళ్ళు ఫోన్ చేశారనమాట. నెక్స్ట్ డే కాకుండా ఈ రోజు వచ్చి మీకు హౌస్ ఉగాది క్లీనింగ్ చేసి పెడితే మీకు ఏమైనా అభ్యంతరమా అని. సార్ నాకు కూడా పని అయిపోయింది కదా అని చెప్పేసి వచ్చేయమన్నాను అనమాట. వీళ్ళు వచ్చేసి మెయిన్ క్లబ్ హౌస్ సెక్యూ హౌస్ కీపింగ్ వాళ్ళు. మనకి ఏంటంటే డస్టింగ్కి అలా కావాలనుకున్నప్పుడు వీళ్ళని పిలిపిస్తాను. మనకి వన్ బిహెచ్కేకి అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. వన్ పాయింట్ ఫైవ్ టూ బిహెచ్కేకి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. చక్కగా నీట్గా బూజులన్నీ దులిపేస్తారు. దివాను, మన సోఫా సెట్లు, ఇంకా బెడ్, ఫ్రిడ్జ్ ఇవన్నీ ముందు జరిపేసి దాని కింద ఊడ్చి తుడిచేసేసి మళ్ళీ సేమ్గా యాజ్ it ఈస్గా ఆ ప్లేస్లో సర్దేసేసి వెళ్తారు. వెళ్తా వెళ్తా కూడా చిమ్మి తుడిచి వెళ్తారనమాట. మనకి ఏం పని ఉండదు, సోఫాలో పక్కన కూర్చొని చూడటమే అనమాట. ఇక్కడ ముంబైలో ఏ మాటకు ఆ మాట, అసలు డబ్బులు పోయినా కూడా పనోళ్ళు అయితే ఎంత చక్కగా అనిపిస్తుందో. మళ్ళీ ప్రొఫెషనల్ వేలో ఉంటుంది, ఎట్లా పడితే అట్లా మడ్డి మడ్డిగా కూడా చేసి వెళ్ళారనమాట. అదైతే మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఇక్కడ బ్రష్లు కానీ చీపుర్లు, చాట్లు, క్లాత్లు మొత్తం వాళ్ళే తెచ్చుకుంటారు. మనకి ఏ పని ఉండదు. వీళ్ళు ఉండంగానే చక్కగా మా వారు ఈలోపు రవ్వ అయితే రెడీ చేశారనమాట. వరి నూక రవ్వ అంటారు కదా, ఇది కూడా బాబాయ్ పంపించారు. మా మరిది ఒక వీడియో వ్లాగ్లో చెప్తారు కదా, రైస్ మిల్ వ్లాగ్లో బాయిల్డ్ రైస్ అయితే తినొద్దని చెప్పేసి. సో నేను అందుకని చెప్పేసి ఇక్కడ గుంటూరు నుంచి అయితే రవ్వ తెచ్చుకొని చక్కగా వేడి వేడిగా తినేసామన్నమాట. వంట అయితే చేయలేదు ఇంక ఇదే. ఈ కంప్లీట్ అయిపోయాక వాళ్ళ సామాన్ వాళ్ళు తీసుకొని వీళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు అలా వెళ్ళారో లేదో నేను మా వారు ఇమీడియట్గా స్నానాలన్నీ చేసి ఫ్రెష్ అయ్యేసేసి ఐరోలి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈరోజైతే గరికపాటి నరసింహారావు గారు అయితే వస్తున్నారు. సో మేమైతే ఇప్పుడు ఐరోలి బయలుదేరేసేసి అయితే వెళ్తున్నాము. ఇది మా ఏరియా నుంచి పలావా సిటీ నుంచి ఐరోలికి వెళ్ళే రూట్ అనమాట.
ఆ మధ్యలో రోడ్డంతా వెళ్ళకుండా ఇలా షార్ట్ కట్ టన్నల్స్ ఉంటాయన్నమాట. బాంబేలో భలే సిస్టమేటిక్గాను డిఫరెంట్గా ఉంటుంది స్టైల్ అంతా కూడా. దీనిపైన వచ్చేసి యాక్చువల్గా రైల్వే స్టేషను, ఇది కింద నుంచి టన్నల్ అనమాట. ఇట్లా షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు. దీనివల్ల దాదాపుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు ట్రావెల్ అయితే తప్పించుకొని వెళ్ళొచ్చు. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి మొదలుపెట్టిన పని ఇంకా అలా కంటిన్యూస్గా సాగుతానే ఉందన్నమాట. నా లైఫ్లో ఇన్ని పనులైతే నేను ఒక్క రోజులైతే నా జీవితంలో చేసుండను. ఈ ప్రవచనాలు అయితే తుల్జా భవానీ మాత టెంపుల్ హాల్ అయితే పెట్టారు. ఆ హాల్ లోపలికి వెళ్ళబోయే ముందు అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ దండం పెట్టేసేసుకొని మేము ఇప్పుడు హాల్ లోపలికైతే ఎంట్రీ వెళ్తున్నాము. ఇది వచ్చేసి మన తెలుగు వాళ్ళే ఆర్గనైజ్ చేస్తున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట గరికపాటి గారు ఇక్కడ మన ముంబై వస్తున్నారు అంటే. సో ఒక రోజు ముందే తెలిసింది. మొత్తం ఇవి ఈ నాలుగు రోజులు ఉంటారనమాట ఇక్కడ. ఈ రోజు ఈ రోజు వచ్చేసి ఐరోలీలో. సో ఐరోలి ఏంటంటే మాకు చాలా దగ్గర అవుతుంది అనమాట. మళ్ళీ పొవాయి, భీవండి అవన్నీ వెళ్ళాలంటే దూరం అని చెప్పేసి ఇదిగో లోపలికైతే వచ్చాము. రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకా క్యాలెండర్ను? ఓకే. ఒకవేళ పైన ఫుల్ అయితే కనుక కింద కూర్చోవడానికి ఇక్కడ కూడా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. పద్మశ్రీ అవార్డు గ్రహీత గరికపాటి నరసింహారావు గారు అయితే ప్రవచనాలు చెప్పడానికి ఫస్ట్ ఫ్లోర్లోకి వస్తారు. కింద వాళ్ళు చూడటానికైతే స్క్రీన్లు ఏర్పాటు చేశారు. మనమైతే లోపలికి వెళ్తున్నాము. ఇదంతా ఆర్గనైజ్ చేసింది రామ్ గారు అండ్ రేవతి గారు. దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మన తెలుగు వాళ్ళకైతే వీళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. అది ఏ విధంగా అనేది నేను మీకు తర్వాత వీడియోలో అయితే క్లుప్తంగా చెప్తానండి. గరికపాటి గారిని ఎప్పుడు వీడియోస్లో చూడటం, ఆయన ప్రవచనాలు అందులో వినటమే కానీ డైరెక్ట్ ఎప్పుడూ చూడలేదు. ఒక్కసారిగా ఆయన చూడంగానే గూస్ బంప్స్ వచ్చేసాయన్నమాట. మంగళ వాయిద్యాలతో ఆహ్వానించకుండా స్టేజ్ దగ్గరికి తీసుకొస్తున్నారు. బట్ ఆయన ఏంటంటే ప్రతి రోకి వెళ్ళేసి ప్రతి మనిషికి అలా దండం పెట్టుకుంటా అలా వచ్చారనమాట. ఈయన ప్రవచనాలు మొత్తం నేను కవర్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే ప్రవచనాల్ని అప్లోడ్ చేసే అవకాశం ఉంది, మనకు లేదనమాట. సో అందుకని నేను ఏం తీయలేదు. బట్ ఆయన చెప్పిన వాటిలో నాకు టేక్ అవే ఏంటంటే, లక్ష మంది మన చూసి ఈర్ష్యపడినా పర్వాలేదు, ఒక్కళ్ళ సింపతి కూడా మనకు వద్దనమాట. అది మనం సృష్టించిన దేవుడి దగ్గరే చెప్పుకోవాలి మన బాధలన్నీ కూడా. అది మాత్రం నాకు బాగా క్లిక్ అయింది. టీం అందరూ కూడా ఆయనతో గ్రూప్ ఫొటోస్ అయితే దిగేసేసారు. ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ టెన్ దాటేసేసిందండి. దీని తర్వాత మన తెలుగు ఫ్రెండ్స్ అందరిని కూడా ఇక్కడ మీట్ అయ్యేసేసి ఇంటికైతే బయలుదేరి వెళ్ళాము.
ఈ కార్యక్రమాన్ని గురించి తెలియగానే తక్కువ పది రోజుల వ్యవధిలో మన ముందుకు వచ్చిన ఈ రామ్ అండ్ రేవతి దంపతులకు సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇంటికి స్టార్ట్ అయ్యి వెళ్ళేసేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. బట్ అక్కడితో సర్ప్రైజ్ అయిపోయింది, day కంప్లీట్ అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. నాకు అక్కడ పిల్లలైతే ఇంకో సర్ప్రైజ్ అయితే పెట్టారు.
క్లాస్.
నేను నవ్వుతుంటే మా వారి మొహం అయితే వెలిగిపోతూ ఉంటుంది. నా సక్సెస్ అయితే తను ఎంజాయ్ చేస్తారు ఫస్ట్. ఇంతకీ ఎందుకు అంటారా, టూ కే సబ్స్క్రైబర్స్ అయిందని చెప్పేసి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు.
వన్ కే వ్యూ సబ్స్క్రైబర్స్ అప్పుడే తీసుకుందాం అనుకున్నాను, బట్ ఆ టైంలో చాలా బిజీ ఉన్నాము, ఊళ్ళో కూడా లేము, సో తీసుకోవడానికి కుదరలేదు. నాకు ఇష్టమైన రెడ్ వెల్వెట్ కేక్ అయితే మా అబ్బాయిలు తీసుకొని వచ్చారు. ఈరోజు మాత్రం సబ్స్ సెలబ్రేట్ చేసుకోవాలని. It happen because of you. Thank you, thank you, thank you so much.
అదండి ఈరోజు day అయితే బాగా బిజీ బిజీగా గడిచిపోయింది.
మీ తరపు నేనే తినేస్తున్నా, సారీ.